హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా ఒక న్యూస్ వింటుంటే చాలా బాధగా ఉంది. బాల్కొండ ఖిల్లాలో ఓ పన్నెండేళ్ల బాలుని హత్య చేసినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ హత్య గుప్త నిధుల కోసమని లేదా పాత కక్షల నేపథ్యంగా హత్య జరిగినట్లు రెండు రకాల వర్షన్స్ వినిపిస్తున్నాయి. ఏదేమైనా కూడా ఒక బాలుని హత్య చేయడం అంటే మామూలు రాక్షసత్వం కాదు. ఏవో గొడవ గొడవలు జరిగినప్పుడు అనుకోకుండా తగిలి హత్య కావడాన్ని మామూలు శిక్షల్లా శిక్షించి వదిలేయచ్చు, కానీ ఇది నరహంతకులు చేసిన రాక్షస కాండ. ఒక మేకను కోస్తుంటే లేదా ఒక కోడిని కోస్తుంటేనే మనం కళ్ళు మూసుకొని పక్కకు వెళ్ళిపోతాము. అలాంటిది జంతువుని చంపినట్లు ఒక నిండు జీవితాన్ని పొట్టన పెట్టుకోవడం అంటే ఖచ్చితంగా అది క్షమించరాని క్షమి క్షమాపణ లేని నేరం. అది ఏ విధమైన హత్య అయినా సరే. ఇలాంటి దారుణాలకు, అఘాయిత్యాలకు, అసాంఘిక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఈ పురాతన ఖిల్లాలు మారిపోయాయి. ఒకప్పుడు రాజ్య వైభోగాలతో, రాత్రింబవళ్ళు నర్తనశాల నృత్యాలతో, బాజా భజంత్రీలతో, కరతాళ ధ్వనులతో విలాసవంతమైన ప్రాంతాలుగా రాజ్యాలు రాజ్యాలు రాజులు నడయాడిన ఆ ప్రాంతాలు ఇలా అత్యంత భయంకరంగా ఆ వైపు చూస్తేనే వణుకు పుట్టేలా ఎందుకు మారిపోయాయి? ఇదంతా ప్రభుత్వ నిర్లక్ష్యం మరియు ప్రజల్లో చైతన్యం లేకపోవడం, నాకెందుకులే మనకెందుకులే అనే భావన, ఇదే ఇంతటి ఘాతుకాలకు కారణమవుతుంది. నేను ప్రత్యక్షంగా అబ్జర్వ్ చేసిన కిల్లాల్లో బాల్కొండ మరియు నిర్మల్ కిల్లాలు అత్యంత భయంకరమైన ప్రదేశాలు. అక్కడికి వెళ్ళాలంటేనే ప్రాణాలకు తెగించి వెళ్ళడమే అలాంటి పరిస్థితి. బాల్కొండ కిల్లాలో మొత్తం రాళ్ళు, రప్పలు, పెద్ద పెద్ద గుహలు, పెద్ద పెద్ద చెట్లతో నిండిపోయింది. ఒకప్పుడు అత్యంత ప్రాబల్యాన్ని కలిగిన కిల్లా, పెద్ద పెద్ద ప్రాకార ప్రాకారాలతో నిర్మించిన కిల్లా ఇలా గాలికి వదిలేయడంతో ఇలా భయంకరంగా మారిపోయింది. అక్కడ ఏం జరిగింది అనేది కూడా పక్కనే ఉన్న బాల్కొండ వాసులకు కూడా తెలియని పరిస్థితి. సుమారు రెండు కిలోమీటర్ల చుట్టుకొలతతో ఉన్న ఈ కిల్లా, బాల్కొండ కిల్లా, సుమారు ఇరవై ఎకరాలకు పైగా విస్తీర్ణంలో భయంకరంగా మారిపోయింది. ఇక గుప్త నిధుల విషయానికి వస్తే, గుప్త నిధులు అనేవి నరబలులు, జంతు బలులు, ఇంకేవో బలులు ఇవ్వడం ద్వారా దొరకవు. ముందు ప్రతి ఒక్కరు ఇది గమనించాలి, మైండ్లో ఫిక్స్ చేసుకోండి. అది ఏవో బలులు ఇవ్వడం ద్వారా ఇవన్నీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేసేది కాదు. ఇవన్నీ మూఢనమ్మకాలు, పొట్టకూటి కోసం ఎవరో చెప్పే సోది అదంతా. అవి నమ్మి మీరు ఇలా ఫాలో అయ్యి ఇలాంటివి చేసి ఇలా ఇస్తే, ఇలా జంతు బలులు ఇస్తే, నరబలులు ఇస్తే గుప్త నిధులు వస్తాయని చెప్పేసి, గుప్త నిధులు దొరుకుతాయని చెప్పేసి ఆ పిచ్చి నమ్మకాలతో బ్రతుకుతున్నారు. ఇంత పిచ్చి ఆలోచనలతో బ్రతికి కూడా మీరు మీరు బ్రతకడం కూడా వ్యర్థమే నాకు తెలిసి, ఇంత అమాయకంగా. ఎందుకంటే మీకు క్రూర మృగాలకు తేడా లేదు, మీలాంటి వ్యక్తిత్వాలకు క్రూరమైన మృగాలకు తేడా లేదు. ఇంత ఆలోచన లేని తనమా, ఇంత పిచ్చితనమా, ఇంత మూఢ విశ్వాసాల జనాల్లో? ఒక అబ్బాయిని చంపడం అంటే ఎంత రాక్షసత్వం. అలాంటి రాక్షసులు మీకంత గుప్త నిధుల మీద పిచ్చి ఉంటే లేటెస్ట్గా స్కానర్స్ వచ్చాయి, వాటి వాటిని కొనుగోలు చేసి వాటి ద్వారా ట్రై చేయండి. కానీ ఇలాంటి ఘాతుకాల వల్ల కాదు. అక్కడ నిర్మల్ కిల్లాలో కూడా ఎటు చూసినా బట్టపేలికలు, పిల్లల చెప్పులు, ఎముకలు కనిపిస్తాయి అక్కడ చూస్తే. ఇదివరకు ఇలాంటి అనర్థాలు అక్కడ కూడా జరిగాయి. బయటకు ఇచ్చినవే ఇలాంటి ఇన్ని అయితే బయటకు రానివి ఇంకెన్నో ఇలాంటి ఘాతుకాలు. ఇక ఈ ప్రాంతాలు ప్రస్తుతం మందుబాబులకు, పేకట రాయులకు స్థావరాలుగా మారిపోయాయి. ఎప్పుడు చూసినా పేకట రాయుళ్ళే ఉంటారు. ఇక నేను ఒకరోజు బాల్కొండ కిల్లాకు విజి వీడియో కోసం వస్తే వాళ్ళు పేకట రాయులు మా వీడియో పడింది, నీ ఫోన్లో రికార్డ్ అయిందని చెప్పేసి నా ఫోన్ లాక్కున్నారు. దీంతో నేను స్టేషన్కు బయలుదేరదామని వెళ్ళాను. అక్కడ నుండి వదిలేసి ఫోన్ వదిలేసి వెళ్ళిపోయాను, ఎందుకంటే ఒక్కనే ఉన్నాను కాబట్టి. వాళ్ళు నలుగురు ఐదారుగురు ఉన్నారు. సో నేను వెళ్ళడంతో అందులోనే ఇతరులు ఇంకా కొద్దిమంది వానికి నచ్చజెప్పి ఫోన్ ఇప్పించేశారు, వాడిని బెదిరించి. అలాంటి పరిస్థితి ఉంది. టోటల్గా పేకాట రాయిళ్ళు, మందుబాబులు, ఎటు చూసినా మందు బాటిల్సే కనిపిస్తుంటాయి ఈ కిల్లాల్లో. అలాంటి పరిస్థితి అయిపోయింది. ఇక్కడ ఈ కిల్లాల్లో ఆలయాలు ఉన్నాయి, కొన్ని ఆలయాలు ఉన్నాయి నిర్మల్ కిల్లాలో కానీ బాల్కొండ కిల్లాలో కానీ. ఆ ఆలయాలను పెద్ద మొత్తంలో పునర్నిర్మించి వీటిని పర్యాటకంగా డెవలప్ చేస్తే జనాలు వచ్చి ఇది బిజీగా మారిపోయే ప్రాంతాలుగా మారిపోతాయి, బిజీగా మారిపోతాయి. సో దీంతో ఇలాంటి అఘాయిత్యాలు నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. లేదా పబ్లికే ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు నాకెందుకు మనకెందుకు అనేది వదిలేసి వినతి పత్రాలు సమర్పిస్తే ఖచ్చితంగా ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా ఉంటాయి. మెయిన్గా వీటిని జనరంజకంగా మార్చాలి. జనాలు ఎప్పుడూ రద్దీ ప్రాంతంగా మారిస్తే ఇలాంటి అఘాయిత్యాలు ఖచ్చితంగా జరగవు. చూసారా, ఇది అంతా బయట ప్రదేశం అన్నమాట. కిల్లా లోపల అయితే గుట్ట ఉంది. ఆ గుట్ట పైన మొత్తం భవంతులు, పడిపోయిన భవనాలు ఉన్నాయి. ఆ భవనాల కింద పెద్ద పెద్ద రాళ్ల సందుల్లో బొయ్యారాలు ఉన్నాయి. అంత ప్రమాదకరం. అంటే ఒక వ్యక్తిని హత్య చేసి అందులో లోపల ఇరికించేసినా కూడా ఎక్కడ ఏర్పడదు, అంత ప్రమాదకరంగా ఉంది లోపల మాత్రం. ఇప్పుడు నా దగ్గర ఉన్న వీడియోల్ని అడ్జస్ట్ చేసి పెడుతున్నాను మీకు, ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అంటే భయంకరమైన పరిస్థితి. ఇప్పుడు అయితే అసలే వెళ్ళలేము.
సో మీరు ఖచ్చితంగా బాల్కొండ వాసులు దాన్ని పర్యాటకంగా కానీ లేదంటే ఏదైనా టెంపుల్ నిర్మాణానికి మీరు వినతి పత్రాన్ని సమర్పిస్తే గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించి అక్కడున్న ఆలయాన్ని, ఇప్పుడు ఆల్రెడీ పైన శివాలయం ఉంది. శివాలయం అంటే లింగ్ శివలింగం ఉంది. ఆ శివలింగంతో పాటు ఇక్కడ ఖిల్లా మైసమ్మ ఉంది. వీటిని డెవలప్ చేస్తే పబ్లిక్ రావడం పోవడం జరుగుతుంది. అలాగే వెహికల్స్ వెళ్ళేందుకు రహదారిని ఏర్పాటు చేస్తే మొత్తం బిజీగా మారిపోయే అవకాశం ఉండి ఇలాంటి అనర్థాలు జరగవు. ఈ బాల్కొండ వాసులే అటువైపు చూస్తే భయపడే పరిస్థితి ఉంది. చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయి ఈ గదులు. ఇలాంటి టెంపుల్ నిర్మాణాన్ని చేపడితే ఆ భయం అనేది పోతుంది. సో మీరు ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు ఉమ్మడిగా స్పందించి మీరు వినతి పత్రాన్ని సమర్పిస్తే ఖచ్చితంగా ఇలాంటి అనర్థాలకు దారి లేకుండా పోతుంది. ఎందుకంటే ఇప్పుడు మిగిలిన ప్రదేశాలు ఇవి మాత్రమే. ఇలాంటి అఘాయిత్యాలు జరగడానికి వేరే చోట లేవు. ఇక ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగడానికి ఛాన్స్ లేదు వేరే దగ్గర. అయితే ఈ జంతు బలులు, నరబలుల్ని ప్రోత్సహించే వెధవులు ఎవరైతే ఉన్నారో, ఇవి గుప్త నిధుల కోసం ప్రేరేపించే వెధవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇంపోర్టెడ్ అనమాట. ఇంపోర్టెడ్ అంటే వేరే స్టేట్ నుండి వచ్చిన వెధవలే వీళ్ళంతా, ఈ ప్రోత్సహించే వెధవులు. వీడికి ఏంటంటే లోకల్ వాడంటే ప్రయారిటీ తక్కువ ఉంటుంది. ఇంపోర్టెడ్ వాడు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చాడు, బీహార్ నుంచి వచ్చాడు అంటే వాడిని ఏదో ఊహించుకుంటాం. దూరపు కొండలు నునుపు అంటాం కదా, ఆ విధంగా వాడు కొత్తగా కనబడతాడు, వాడిని నమ్మేస్తారనమాట. ఆ విధంగా వాడికి మన భాష రాదు, మన భాష వాడికి రాదు. వీడెవడో మధ్యలో ట్రాన్స్లేటర్ ఉంటాడు మధ్యలో దొబ్బి తినడానికి, వాడిని పట్టుకొచ్చి ఇలాంటి కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. ఏది వచ్చినా వాడి దగ్గర ఏదో చిన్న చిన్న జిమ్మిక్కులు అంటే మ్యాజిక్ లాంటి చిన్న చిన్న ప్లే చేస్తాడు, షో చేస్తాడు. వీడిని బుట్టలో పడేస్తారు, వీడి దగ్గర వీడితో డబ్బులు పెట్టిస్తారు. లక్ష రెండు లక్షలు పెడితే నీకు కోట్ల రూపాయలు వస్తుంది, టన్నుల కొద్ది బంగారం వెళ్తుంది అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తారు. ఇదంతా ట్రాష్, హండ్రెడ్ పర్సెంట్ ఇదంతా ట్రాష్. ఇలాంటివి నమ్మకండి, ఇలాంటి పనులు చేయకండి దయచేసి. ఇవి ఏంటంటే పాపాలు ఇవన్నీ. ఈ పాపాలు క్షమి మీకు ఎన్ని జన్మలెత్తినా మీరు తే తొలగించుకోలేని పాపాలు ఇవి. ఎందుకంటే పసి పాపలు ఎంత అన్యాయం అంటే అది చాలా బాధాకరం. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి తెలుసు ఆ బాధ అనేది, మీలాంటి మూర్ఖులకు తెలియదు. మీరు ఇలాంటి పనులు చేసే మూర్ఖులకు తెలియకపోవచ్చు. కాబట్టి ఇలాంటి పనులు మాత్రం చేయకండి. మనం దైవానికి జంతు బలి ఇస్తున్నామంటే అది మనం మన ఫ్యామిలీ తింటాం. మన ఫ్యామిలీ అంతా, మన ఫ్రెండ్స్ అంతా ఒకచోట కలుసుకునేందుకు ఒక అవకాశం కల్పిస్తుంది. దేవుణ్ణి నమ్మకపోయినా సరే మనం ఆ దేవుడి దగ్గర జంతు బలిచ్చి ఆ జంతువును మనం అందరం కలిసి ఉమ్మడిగా ఒకరోజు కలుసుకొని ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి పండగ చేసుకోవడం ద్వారా అట్మాస్ఫియర్ బాగుంటుంది. అది మనమందరం ఒక గెట్ టుగెదర్ లాగా ఉంటుంది. అంత మాత్రాన దేవుడు తినేస్తున్నాడా? ఇది అంతే, అదొక నమ్మకం. ఆ పేరుతో మనం ఒక ఎంటర్టైన్మెంట్ చేసుకుంటున్నాం. ఇది ఇది దీనంత మూర్ఖత్వం మరొకటి ఉండదు. దేవుని నమ్మండి, ఎవరికీ తప్పులేదు. అక్కడ నష్టం ఉందా? దేవుడికి జంతు బలి ఇవ్వడం ద్వారా మనమంతా ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నాం, తింటున్నాం, తాగుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. దీనివల్ల ఆ దేవుడికి అర్పించడం వల్ల ఎవరికి నష్టం లేదు. కానీ ఇలాంటి వాటి వల్ల, ఇలాంటి జంతు బలుల వల్ల, ఇలాంటి నరబలుల వల్ల అన్యాయం అయిపోతున్నారు. పల్లె పసిపాపలు, పసిపిల్లలు అన్యాయం అయిపోతున్నారు. కాబట్టి ఆలోచించండి. ఈ మూఢనమ్మకాలను అమలు చేస్తున్న వాడితో పాటు మూఢనమ్మకాలని ప్రేరేపిస్తున్న వాడిని కూడా తనాలి. వీడిని నాలుగు తగిలిస్తే వాడి పేరు చెప్తాడు, ఎవడైతే ప్రోత్సహించాడో వాడి పేరు చెప్తాడు వీడు పక్కా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.